వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, పత్రికా సోదరులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు చూశారు, రాష్ట్రంలో గల నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత ఉందో మీరందరూ కూడా చూశారు. ఇది ఓన్లీ శాంపిల్ మాత్రమే. రాష్ట్రంలో గల ప్రతి పౌరుడు కూడా ఈ ప్రభుత్వం మీద నిరసన వెలగక్కుతున్నారు. వాళ్ళు బయటకు చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే ఏ ఒక్క ప్రజలు కూడా బయటకు వచ్చి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపుతుంటే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేసి తప్పుడు కేసులతో నానా విధాలుగా ఇబ్బంది పెట్టి ఒక జైలు తప్పితే ఒక జైలు, ఒక స్టేషన్ ఒక స్టేషన్లో సుమారు రెండు మూడు నెలలు ఆ వ్యక్తిని లోపల ఉంచే కార్యక్రమాలు మనందరం చూసాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఒక ఎంపీ ఉన్నా ఒక ఎమ్మెల్యే ఉన్నా అసెంబ్లీలో నిలదీసి ఈ విశాఖపట్నంలో గల స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కానివ్వనని చెప్పావు. అలాంటిది మీరు గెలిచి సంవత్సరం కావస్తున్నా మీకు విశాఖపట్నం ప్రజల మీద జాడా లేదు. మిమ్మల్ని నమ్ముకున్న మీ యొక్క జన సైనికులు, ఈ యొక్క తెలుగుదేశం కార్యకర్తలు మీరు వస్తే చెప్పులు విసిరే కార్యక్రమం ఏం కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, మీ జన సైనికులే నిన్ను చెప్పులతో తరిమే రోజు ఆసన్నమైంది. ఎందుకంటే ఈ యొక్క విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం ఈ అభివృద్ధి నడుస్తుందంటే ముఖ్యంగా నవరత్నాల్లో భాగమైన ఈ యొక్క స్టీల్ ప్లాంట్. అలాంటి స్టీల్ ప్లాంట్నే ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇక్కడ రావడానికి కూడా మీకు ఆస్కారం లేదు. మరి అలాగే ఎన్నికల్లో పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మిన్న అభివృద్ధి చేస్తాం, ప్రతి పిల్లాడికి కూడా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు నిరుద్యోగ భృతి కింద ప్రతి మనిషికి కూడా మూడు వేలు ఇస్తా అన్నారు. ఆ యొక్క ఊసే లేదు. సరికదా ఏదైతే ఈ రాష్ట్రం ముందుకెళ్లాలంటే విద్య అవసరం. అలాంటిది ప్రతి తల్లి అకౌంట్లో తల్లికి వందనం కింద పదిహేను వేలు వేస్తున్నారు. సంవత్సరం కావాల్సింది లేదు. మరి ఇప్పుడు కూడా అనేక షరతులు, ఆంధ్ర ప్రౌఢే కావాలి, ప్రభుత్వం గుర్తింపు పొందిన పాఠశాలలో చదవాలి, డెబ్బై ఐదు పర్సెంట్ అటెన్షన్ ఉండాలి అని చెప్తున్నారు. ఎంతవరకు సమంజసం? ఇవ్వాలనుకుంటే పార్టీలకు, ప్రాంతాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ఇవ్వండి. మరలా మీ ప్రభుత్వం మీద మంచి పేరు వచ్చే విధంగా మీరు కార్యక్రమాలు చేయాలని మీ ద్వారా తెలియపరుస్తూ, మీరు ఇప్పటికైనా సరైన మార్గంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోతే రానున్న రోజుల్లో ఇంకా గాఢమైన వ్యతిరేకత మీరు చూస్తారని మీ ద్వారా తెలియపరుస్తూ.